హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మంచి ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చాను. ఆషాఢం వరలక్ష్మి వ్రతం సందర్భంగా మంచి ఆఫర్ తీసుకొచ్చాను. ఏంటంటే మన దగ్గర రెడీమేడ్ blouse patterns అమ్ముతాం కదా, ఆ ప్యాటర్న్స్లో ఒక సింగిల్ ప్యాటర్న్ తీసుకుంటే మీకు అంటే రెండు వందల తొంభై తొమ్మిది ప్యాటర్న్, షిప్పింగ్ వచ్చి హండ్రెడ్ అవుతుంది. అలా కాకుండా మన దగ్గర ఇప్పుడు ఆఫర్ ఎలా ఉందంటే ఏడు ప్యాటర్న్స్ తీసుకుంటే కనుక ఏడు ప్యాటర్న్స్ వచ్చి పద్నాలుగు తొంభై తొమ్మిదికి ఏడు ప్యాటర్న్స్ వస్తాయి. ఏ సైజ్ అయినా సరే, ఏ మోడల్ అయినా సరే మొత్తం టోటల్గా ఏడు ప్యాటర్న్స్ వస్తాయి. ఈ ఏడు ప్యాటర్న్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి రెండు రెండు మనకి టైలరింగ్కి యూజ్ అయ్యే రెండు వస్తువులు ఫ్రీగా ఇస్తున్నాను. అందులో ఫస్ట్ వచ్చి ఈ ఈ టేపు. ఈ టేపు ఇంపార్టెంట్ టేపు, నార్మల్ది కాదు ఇది, మన దగ్గర రెగ్యులర్గా దొరికే టేప్ కాదు ఇది. కాకపోతే ఇది ఆన్లైన్లో సెర్చ్ చేసి కూడా చూడండి, మీకు పక్కన స్క్రీన్ మీద కూడా పెడతాను. దీని దీని ప్రైస్ వచ్చి ఆన్లైన్లో దగ్గర దగ్గర వంద రూపాయలు పైనే చూపిస్తున్నాడు. అలాగే ఇది ఒకటి ఫ్రీ ఇస్తాను. అలాగే అలాగే లియో బ్రాండు కత్తిరి, ఈ కత్తిరి ఈ కత్తిరి ఒకటి ఫ్రీగా వస్తుంది. దీని ప్రైస్ కూడా ఆన్లైన్లో మీరు చెక్ చేసుకోండి, దగ్గర దగ్గరగా ఫోర్ హండ్రెడ్ పైన ఉంటుంది ఇది కూడాని. ఆ చాలా బాగుంటుంది. నేను కూడా ఇదే వాడతాను కత్తిరి. నేను వాడే కత్తిరిని వాళ్ళు ఫ్రీగా లేడీస్ అందరికి యూజ్ అవుతుంది కదా అని టెన్ ఇంచెస్ తీసుకొని ఫ్రీగా ఇస్తున్నాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇది కొన్ని రోజులే ఉంటుంది ఈ ఆఫరు. ఈ కత్తిరిని టేపు ఇచ్చే ఫ్రీ ఆఫరు, తొందరగా ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర బ్లౌజ్ ప్యాటర్న్సే కాదు, డ్రెస్సులు అలాగే లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి మోడలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఆఫర్ని త్వరగా యూజ్ చేసుకోండి. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.